Hi friends, welcome back to my channel Pavan Jayasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి బర్త్డే వ్లాగ్ పెట్టాం కదా, బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ అయితే లేచి మేమైతే కిందకు వచ్చేసామన్నమాట. పైన అయితే అక్క వాళ్ళు ఉంటారు, కింద అత్తయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళు, అలాగే అన్నయ్య వాళ్ళు అనమాట, చిన్న అన్నయ్య వాళ్ళు ఉంటారు. అయితే మార్నింగ్ లేవగానే అంటే సెపరేట్ అంటే సెపరేట్ ఏం కాదండి, వంట మాత్రం కిందే చేస్తారు వాళ్ళు, ఓన్లీ ఉండడం మాత్రం పైన ఉంటారనమాట. మార్నింగ్ లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కిందకైతే వచ్చేసాము. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, మా పిల్లలు అలాగే అన్నయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు, తిని మిల్కీ, ఇంక వీళ్ళందరూ కూడా ఆడుకుంటూ ఉన్నారు. మేమైతే మాట్లాడుకుంటూ ఉన్నాము వాళ్ళు ఆడుకుంటూ ఉంటుంటే. ఇంకా ఇద్దరు కాసేపు ఒక బండి కావాలి, కాసేపు ఇంకొక బండి కావాలని ఆడుకుంటా ఉన్నారు అలాగా. ఇంకా నెక్స్ట్ మేమైతే టిఫిన్ అయితే చేసేసామన్నమాట. ఆ రోజు టిఫిన్ వచ్చేసరికి దోశ, ఇడ్లీ, బోండా. ఇంకా తినేసి మళ్ళీ పైకి వెళ్ళిపోయాము. పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు, మేమందరం కూడా అలా రెస్ట్ తీసుకుంటూ ఉన్నాము. బాగా అందరం నైట్ ఎంజాయ్ చేసినాం కదా, సో కొంతసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే ఇక్కడ నర్సరావుపేటలో ఉన్న ఇసుకపాలెం టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట, అమ్మవారి టెంపుల్కి. ఈవినింగ్ టైంలో మా అక్క స్కూటీ మీద అయితే నేను, మా అమ్మ, పిల్లలిద్దరూ, మా అక్క, ఇంతమంది స్కూటీ మీదే వచ్చామన్నమాట. మా అక్క డ్రైవింగ్ చేస్తూ ఉందన్నమాట, మేమైతే వెనక కూర్చున్నాము. సో మేమైతే ఇంకా లేచి ఇక గబగబా ఫ్రెష్ అయిపోయి రెస్ట్ తీసుకొని ఇక్కడికైతే వచ్చేసాము. సో ఇక ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా అమ్మవారు ఇక్కడ పుట్ట ఉంటుందన్నమాట. ఇంకెక్కడైతే అమ్మ అను మా అక్క ఇద్దరు, మా పాప దండం పెట్టుకుంటున్నారు. మా పాపకైతే అస్సలు బాగాలేదండి. ఇంకా నేను అప్పుడు మెయిన్ గుడికి రావడానికి కూడా రీజన్ ఏంటంటే, మా పాప ఎందుకో కానీ సడన్గా చాలా డల్గా అయిపోయింది, బాగా నీరసంగా ఉంది. నాకు పిల్లలు అలా ఉంటే ఫుల్ భయం అండి, ఏమైందా ఏంటా అని. నాకంటే ఇంకా మా అమ్మ ఎక్కువ టెన్షన్ పడిపోయిందనమాట. అసలు నువ్వు పిల్లల్ని పట్టించుకోవు పట్టించుకో అంటది. ఇంకా సమ్మర్లో ఇంక మనం ఎంత పట్టించుకున్నా సరే, ఎంత చూసినా సరే ఏదో ఒకటి అవుతూ ఉంటుంది కొంచెం వాళ్ళకి. సో ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంక అందుకే కొంచెం డల్గా ఉన్నారు కదా, ఇంకా గుడికి అయితే తీసుకెళ్దామని చెప్పేసి దగ్గరలో ఉన్న ఇసుకపాలెం ఫేమస్ అసలు ఇసుకపాలెం తిరునాళ్ళు చేస్తారు, మామూలుగా కాదండి, ఫుల్ జనం ఉంటారు అసలు. ఇంకా ఇప్పుడు విడి రోజుల్లో అయితే ఇలా ఉంటారనమాట. ఇంకా వెళ్దాం టెంపుల్కి అని చెప్పేసి ఇలా బయలుదేరైతే వచ్చేసాము. మీకు అమ్మవారిని కూడా చూపిస్తాను చూడండి. అసలు నిజంగా చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడైతే కాళికా మాత అమ్మవారు అనమాట.
ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా మొత్తం ఎక్కువ వీడియో అయితే ఏం తీయలేదు ఇక్కడ. ఎందుకు అని అంటే తీయకూడదంట. సో ఇంకా నాకు తెలిసి ఇంకా నేనైతే వీడియో అయితే ఆపేసాను అనమాట. సో ఇంకా దండం పెట్టేసుకొని కాసేపు ఉన్నాము. మొత్తం 5 అంటారు కదా ఏదో హారతలు, పంచలోక హారతలు ఇస్తారు కదా, సో అలా ఇచ్చారనమాట. చాలా బాగుంది. వీడియో తీసుంటే బాగుండేది కానీ తీయకూడదన్నారు. సో అక్కడ నుంచి నెక్స్ట్ మేమైతే సాయిబాబా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మా అక్క అయితే కమిటీ మెంబర్ అనమాట. సో ఇంక ఇక్కడికి రాగానే తనైతే కమిటీ మెంబర్ కాబట్టి త్వరగా ఏదైనా సరే ఇక్కడ చేస్తారనమాట. గురువారం గురువారం బాబాకి సేవ చేయడం అలాంటివి చేస్తూ ఉంటారు వాళ్ళు. సో ఇక్కడికి రాగానే మా అక్క ఇక మొత్తం గుడి అంతా చూపిస్తుంది మాకు తీసుకెళ్ళి. ఇక్కడ బాబా అనమాట. చాలా బాగుంటుంది గుడి అయితే. నేనైతే ఫస్ట్ టైమే అండి వెళ్ళింది. ఈ ప్లేసెస్ అన్నీ కూడా నాకు ఫస్ట్ టైమే అనమాట. ఇసుకపాలెం తిరునాళ్ళైతే నా చిన్నప్పుడు వెళ్ళాను. మా అక్క వాళ్ళ మ్యారేజ్ అయిన కొత్తలో అనమాట. అప్పుడు నేను 10th are inter చదువుతున్నప్పుడు వెళ్ళాను ఆ తిరునాళ్ళప్పుడు. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళాను అనమాట. ఇంకా మా అమ్మ అయితే ఫస్ట్ టైం అనమాట. మా అమ్మ అయితే ఎప్పుడు రాలేదు, అంటే గుడికి రాలేదన్నమాట ఎప్పుడు కూడా. సో ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా మీకు అంతా కూడా ఫుల్ వ్లాగ్ ఉంటుందన్నమాట. మేమైతే 4 ప్లేసెస్కి వెళ్ళాము. ఇంకా దానికి సంబంధించిన ఆ వీడియో అయితే నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. ఇంకా మేము ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే ఇలా దండం పెట్టుకున్నాము బాబా దగ్గర. నేనైతే షిరిడీ వెళ్ళానండి ఫస్ట్ టైం అండ్ లాస్ట్. అంటే లాస్ట్ అంటే లాస్ట్ అని చెప్పలేను, బట్ ఇప్పుడు ఈ మధ్యలో అయితే ఒక్కసారి వెళ్ళాను అనమాట. అది కూడా ఎప్పుడంటే నేను 7th class చదివినప్పుడు షిరిడీ వెళ్ళాము బాబా అని. నేను చిన్నప్పుడు నేను చదువుకునే టైంలో, నేను 7th class చదివే టైంలో అక్కడ మా ఇంటి దగ్గరలోనే బాబా గుడి ఉందన్నమాట. నేనైతే వెళ్ళి పాటలు పాడేదాన్ని, బాబాకి సేవ చేసేదాన్ని. చాలా ఫేవరెట్ అయిపోయాడనమాట బాబా అప్పుడు నాకు, సాయిబాబా. ఇంకా తర్వాత తర్వాతకి శివుడు, ఇంకా దేవుళ్ళు ఎక్కువ ఫేవరెట్ అయిపోయారు. సో ఇక దేవుళ్ళు నేను ఎక్కువ నమ్ముతాను, ఎక్కువ పూజిస్తాను. నాకు ఎందుకో కానీ చాలా ఇష్టం అనమాట దేవుళ్ళు అంటే, ఏదైనా టెంపుల్స్కి వెళ్ళాలంటే. బట్ కానీ నా మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ అంతా రివర్స్ అనమాట. నాకు ఎక్కువ టెంపుల్స్కి అయితే వెళ్ళరు, చాలా తక్కువ అండి. ఒక 1 ఇయర్లో ఒక 2-3 టైమ్స్ కంటే ఎక్కువ టెంపుల్స్కి అస్సలు వెళ్ళమన్నమాట. అంత రేర్గా వెళ్తాము.
ఇంకా ఇక్కడ ఈ ఒక్క గుడిలోనే చాలా దేవుళ్ళు ఉన్నారనమాట. ఫస్ట్ ఎంట్రన్స్‌లో బాబా అనమాట. ఇంకొంచెం వెనక్కి బాబా గుడి వెనక్కి సైడ్ వస్తే శివాలయం ఇలాగా. శివాలయము, అలాగే నాగేంద్ర స్వామి, ఇంకా సాయిబాబా. నిజంగా అండి, నేనైతే ఈ వీడియో చూసి ఫుల్ షాక్ అయిపోయాను. అస్సలు నిజంగా ఎంత బాగా అనిపిస్తుందో మీరు కూడా చూడండి అసలు. అసలైతే ఎంత బాగా అనిపించిందంటే నాకు బాబాని ఫస్ట్ టైం అంటే నేను షిరిడీలో చూశాను. నిజంగా బాబా ఎలా అయితే కూర్చొని నిజంగా ఒక రియల్ మనిషి ఎలా అయితే ఉంటారో సేమ్ అలానే ఉన్నాడండి. ఒక బొమ్మ విగ్రహం లాగా అస్సలు లేదు. ఒక మనిషి రియల్‌గా వచ్చి ఇక్కడ ఎలా అయితే కూర్చుంటారో సేమ్ అంతే ఉన్నారనమాట. నాకైతే నిజంగా చాలా షాక్ అనిపించింది నాకు. అసలు ఎంత బాగా అనిపించిందంటే చూడండి మీరు కూడా. అలాగే పక్కనే ఇక్కడ అంటారు కదా అనమాట. ఇక్కడ నిప్పుల గుండం ఇలా డైలీ కూడా దేవుడికి ఇలా చేస్తారనమాట. సో బాబాకి సంబంధించి. సో ఇది కూడా ఒకటి అనమాట గుడిలో. ఇదే అనమాట నేను చెప్పిందండి బాబా అందులో టెంపుల్లో. నిజంగా చూడండి, అసలు ఒక రియల్ మనిషి ఎలా అయితే కూర్చొని ఉంటారో అలానే ఉంది. బట్ కానీ అసలు విగ్రహం ఉన్నట్టే లేదు. సేమ్ ఆ చేతులు, గోర్లు, గడ్డం కానీ నరాలు కూడా వస్తాయి. మీకు దగ్గర నుండి కూడా చూపిస్తాను నన్ను చూడండి. ఆ చేతికి నరాలు కనిపించడం కానీ, ఆ కాళ్ళకి గోర్లు కానీ సేమ్ ఒక మనిషి ఎలా అయితే ఉంటారో సేమ్ అంతే ఉన్నారండి. ఇంకా నెక్స్ట్ అక్కడ నుంచి పక్కకు రాగానే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ అందరూ కూడా సేవ చేయడానికి వస్తారనమాట వాళ్ళు ఇలాగా. కొంతమంది అలా వచ్చారు. ఇంకా నెక్స్ట్ తీసుకొని కాసేపు కూర్చొని ఇక ఇంటికైతే బయలుదేరిపోయాను అనమాట.
ప్రసాద్.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.